ఓ రిషాబాకం రాజేశ్వరి, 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 చేయి పైకెత్తు.
ముందుకు వచ్చాను నాన్న.
రసోలమయమా. మీ పేరు?
రాజేశ్వరి,
రాజేశ్వరి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుంటూరు.
ఇప్పుడు పేరుతో నిన్ను ప్రభు పిలగానే నీకేమనిపించింది అసలు?
నేను కొంచెం షవరింగ్ వచ్చేసింది, నేనా నేను కాదు అనుకున్నాను. కానీ పరిశుద్ధాత్మ తండ్రి నువ్వే వెళ్ళు అడుగుతున్నావు కదా అన్నారు.
Very good.
అందుకని పరిగెత్తుకొని వచ్చేసాను.
ఇప్పుడు నువ్వు నూతన సంవత్సరంలో బాప్తీసం తీసుకుంటున్నావు.
మహిమపరచండి.
ఇప్పుడు నేను పడిన ప్రయాస అంతా మర్చిపోయాను ఇక, ఎందుకని ఒక ఆత్మ రక్షించబడ్డది. హల్లెలూయానండి.
హల్లెలూయా.
ఒకప్పుడు విగ్రహారాధికులు, అటువంటి వ్యక్తి ఈరోజు నన్ను దేవుడు ప్రత్యేకంగా దర్శించి పేరుతో పిలవాలనుకున్నాడట. ఈ ఆత్మను సంపాదించడానికి మాకు మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశమును బట్టి మీకు వందనాలు. ఈ ఆత్మను మీ పరలోకంలో ముద్రించండి, మీ రాజ్యవ్యాప్తిలో నిలబెట్టండి. నాయనా, ప్రయాసపడ్డాం అనేక దినములుగా, అనేక నెలలుగా, మరి ఆత్మ రక్షించే కృపను మాకు ఇచ్చేందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.